హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, అలాగే పెరుగన్నంలో నంచుకోవడానికి ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్నే నిమ్మరసం పచ్చడి అని కూడా అంటారండి. దీన్ని ఎక్కువగా మనం నెల్లూరు, గుంటూరు ప్రాంతాల్లో చూస్తూ ఉంటాము. మామూలుగా ఈ నిమ్మకారం అంటే నిమ్మరసంలో కారం, సాల్ట్, అలాగే మెంతిపిండి, ఆవపిండి వేసి చేసేస్తుంటారు. అలా చేస్తే బాగుండదు, పచ్చడి లూజ్ వచ్చేస్తుంది. చూసారు కదా ఈ పచ్చడి ఎంత థిక్గా ఉందో. దీని ప్రిపరేషన్ చూద్దాం ఇప్పుడు. దీని ప్రిపరేషన్ కోసం మనకి ఏమేం కావాలో ముందుగా చూసేద్దాం. వీటి కోసం నేను ఇక్కడ ఒక పాతిక వరకు నిమ్మకాయలు తీసుకున్నానండి. అలాగే మూడు చెంచాల మెంతులు. మనం ఏ ఊరగాయకైనా ఆవాలు ఎక్కువ, మెంతులు తక్కువ వేసుకుంటాం, కానీ ఈ పచ్చడికి మాత్రం కొంచెం మెంతులు ఎక్కువ వేసుకోవాలి. అందుకే నేను ఆవాలు మెంతులు సమంగా తీసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, మూడు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు, అలాగే పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక నలభై, ఇది కొంచెం కారం ఉన్నాయండి బాగా, అందుకే ఒక నలభై తీసుకున్నాను ఎండుమిరపకాయలు. ఈ నిమ్మకాయలు కూడా మనకి చూడండి ఇలా ఉండాలి, పచ్చిగా ఉండకూడదు. ఫస్ట్ మనం ఈ నిమ్మకాయ కారం కోసం మెంతులు, ఆవాలు తీసుకున్నాం కదా, వాటిని దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఈ కారానికి మెంతులు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనం నిమ్మకాయ రసం వేస్తున్నాం కాబట్టి మెంతులు ఉంటేనే బాగుంటుంది. చూడండి ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా లోపల వరకు వేగేలాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనిద్దాము. ఇవి చల్లారేలోపు మనం నిమ్మకాయల్ని రసం తీసేసుకుందాం. నేను వీటిని ముందుగానే బాగా కడిగి తుడిచి ఆరబెట్టాను, నెమ్ము లేకుండా, పచ్చడి నిలవ ఉంటుందని. ఈ పచ్చడి బయట రెండు మూడు నెలలు ఈజీగా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఇక్కడ రసం తీసేసుకున్నాను నేను. ఈలోపు మన ఎండుమిరపకాయలు చల్లారిపోయి ఉంటాయి కదా, వాటిల్ని మిక్సీ జార్లో వేసుకుందాం. వీటికి క్వాంటిటీ ఏం అవసరం లేదండి, మీరు తినే కారానికి తగ్గట్టు కారం, పులుపు, ఉప్పు మీరు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేను మీకు తెలియాలనేసి కొలతలు కొంచెం చెప్పాను. వీటిని జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడే వేయాలి కల్లుప్పు, ఎందుకంటే గ్రైండ్ అవ్వాలి కాబట్టి. దీన్ని మరీ మెత్తగా చేసేయకుండా ఇలా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టేసుకుంటే పచ్చడి అంత టేస్ట్గా ఉండదు. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న నిమ్మరసాన్ని దీంట్లో వేసుకుంటూ కొంచెం కొంచెంగా, నాకు ఉప్పు తగ్గిందండి, అందుకే ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఇంకొంచెం రసం వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే బాగా కలుస్తుంది, మనకి టేస్ట్ కూడా తెలుస్తుంది అనమాట. పులుపు సరిపోయిందా లేదా, ఎక్కువైందా తక్కువైందా అని. ఒకేసారి వేసేసామంటే ఎక్కువైపోతే ఏం చేయలేం కదా, అందుకే నేను రెండు మూడు సార్లుగా వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాను. చూడండి కన్సిస్టెన్సీ ఎంత తిక్కుగా వచ్చిందో. మామూలుగా నిమ్మరసంతో కారం వేసి అలా చేసుకుంటే ఇలా మాత్రం రాదండి, కొంచెం పలచగా వస్తుంది, టేస్ట్ కూడా మారుతుంది. ఇలా మిరపకాయలు వేసి చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా మిక్సీ వేసి కలుపుకున్న తర్వాత దీనికి మనం పోపు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే నిలవ ఉండాలి కాబట్టి పచ్చడి. నేను ఏడెనిమిది టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. పోపు వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి. ఇవి దోరగా వేగిన తర్వాత మనం వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని నేను జస్ట్ అలా క్రష్ చేసి వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ అనేది పచ్చడికి బాగా పడుతుందండి. రెబ్బలు కనుక వేసేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది తెలియదు, అందుకే జస్ట్ అలా క్రష్ చేశాను. చూడండి ఇవి కూడా ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి పోసుకోవాలండి. వేడిగా ఉన్నా పర్లేదు, ఏం కాదు. ఇట్లా పచ్చడి అంతా వేసేసుకున్న తర్వాత ఈ పచ్చడి పచ్చడిలోకి ఆయిల్ అంతా బాగా కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు చూడండి పచ్చడి ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంటుందండి. వేడివేడి ఇడ్లీలోకి, దోశలోకి, వాటిలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.